వాట్సాప్లో నాకు వచ్చిన సందేశం కాస్త ఆలోచింపజేసే విధంగా ఉంది అని దీన్ని నేను రికార్డు చేసి మీ ముందుంచుతున్నాను. అమ్మా నాన్నలు తప్పకుండా వినాల్సింది. మొన్న సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఒక బాబు తీవ్రంగా గాయపడి తల్లి చనిపోయింది. అసలు అమ్మా నాన్నలుగా మన ప్రయారిటీస్ ఏంటి? మనుషులుగా మన ప్రయారిటీస్ ఏంటి? ఈ రెండు ప్రశ్నలు వేరు అనుకుంటున్నారా? కాదు, ఈ రెండు ఒకదానికొకటి పెనేసుకుని ఉన్నాయి. ఎందుకంటే మనం మనుషులుగా ఎదిగితేనే మంచి అమ్మా నాన్నలు అవుతాం. అమ్మా నాన్నలుగా బాధ్యతగా వ్యవహరించినప్పుడే మనం మంచి మనుషులను మన ఇంటి నుంచి ఈ సమాజానికి అందించగలుగుతాం. హాస్పిటల్లో ఉన్న ఆ బాబు తండ్రి వివిధ ఛానల్స్తో మాట్లాడుతూ ఇట్లా అంటున్నాడు, మా బాబు అల్లు అర్జున్కి పెద్ద ఫ్యాన్ అండి. పుష్ప సినిమా చాలాసార్లు చూశాడు. మేము పుష్ప పుష్ప అని పిలుస్తాం. వాడి సంతోషం కోసమే మళ్ళీ మేము సినిమాకి వచ్చాం. రీల్స్ కూడా చేస్తాడండి అని చెప్తున్నాడు. ఇక్కడ ఆ బాబు తప్పేం కనిపించట్లా. అందరి పిల్లల్లాగే బ్లాంక్ స్లేట్తో పుట్టాడు ఆ బాబు. ఆ పలక మీద మనం ఏమి రాస్తే అదే నేర్చుకుంటాడు. ఎవరు రాస్తారు? మనమే కదా, అమ్మా నాన్నలే కదా. అంటే ఇక్కడ చెప్పిన ప్రతి పాయింట్ కూడా ఆ బాబు మెదడులో రాసింది, అలవాటు చేసింది ఆ బాబు తల్లిదండ్రులే. ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఒక సినిమా యాక్టర్కి ఫ్యాన్ అవ్వడం తప్పు కాదు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకుంటే ఆ బాబు ఫ్యాన్ అయింది యాక్టర్కే కాదు, పుష్ప అనే క్యారెక్టర్కి. అందుకే పుష్ప మీద అతను రీల్స్ చేశాడు. ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ పుష్ప పుష్ప అంటూ పిలుస్తున్నారు. అసలు పుష్ప 1 సినిమాకి 13+ రేటింగ్ ఉంది. అంటే 13 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు తల్లిదండ్రుల సమక్షంలోనే సినిమా చూడాలి. అంటే ఏంటి అర్థం? ఆ వయసు పిల్లలు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది, జాగ్రత్త పడండి అని వార్న్ చేసినట్టే కదా. అసలు పిల్లలు అన్నిసార్లు ఆ సినిమాలను చూసే ఆ అంశం ఏముంది అందులో? అంటే ఒక ఈ సినిమాని కాదు, ఇలాంటి అన్ని సినిమాల్లో కూడా heroism, elevation, punch dialogues, rules break చేయడం ఇవేగా. చిన్న పిల్లల మెదళ్ళు స్పాంజ్ ముక్కల్లాంటివండి. మంచినీరు పోసినా పీల్చుకుంటుంది, విషం పోసినా పీల్చుకుంటుంది. పిండినప్పుడు ఏది పీల్చుకుంటే మరి అదే కదా బయటకు వస్తుంది. ఈ రోజున మనకి ఒక అద్భుతమైనటువంటి సినిమాలు కూడా ఉన్నాయి. సత్యం సుందరం, అమరన్. ఈ సినిమాలకు ఎందుకు అర్ధరాత్రి కూడా లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళరు? ఇంట్లో పిల్లల్ని తల్లిదండ్రులు సత్యం, సుందరం, ముకుంద్ అని ఎందుకు పిలవరు?
అసలు సినిమా అయిపోయాక ఇంట్లో మాట్లాడుకోవడానికి బోలెడన్ని విషయాలు ఉన్నాయండి. ఆడుకోవాల్సిన ఆటలు బోలెడన్ని ఉన్నాయి. అయినా మనం పుష్ప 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 అంటూ ఎందుకు మాట్లాడుకోవాలి? సరే, ఒకవేళ మాట్లాడినా ఏం చెప్పాలి? సినిమా బాగుంది, అల్లు అర్జున్ బాగా యాక్షన్ చేశాడు, కానీ అది సినిమా నాన్న. అసలు ఆ సినిమాలో లాగా చెట్లు కొట్టేయడం తప్పు కదా, అలా దొంగతనంగా వాటిని అమ్ముకోవడం ఇంకా తప్పు కదా అని మాట్లాడితే పిల్లల మెదడు సినిమా వేరు, నిజ జీవితం వేరు అని తెలుసుకుంటారు. అలా కాకుండా ఎంకరేజ్ చేస్తూ అబ్బో అబ్బబ్బో అని మాట్లాడితే పిల్లలు ఆ సినిమాని నిజం అనుకుంటారండి. అగ్రెసివ్గా ఉంటేనే హీరో అనుకుంటారు, రెక్లెస్గా మాట్లాడితేనే స్టైలు అనుకుంటారు కాదా? అలా కాకుండా మనం మేజర్ ముకుంద్ గురించి లేదా సత్యం సుందరంలో అంతర్లీనంగా దాగి ఉన్న చిన్న చిన్న సంతోషాలు, ప్రేమల గురించి మాట్లాడుకుంటే, ఎస్, హీరో అంటే ఇది మేజర్ ముకుందులా పోరాడేవాడు, లేదా సత్యంలా భయాన్ని జయించి ధైర్యంగా చేసిన తప్పును ఒప్పుకునేవాడు అని తెలుసుకుంటారు కదా. ఇది తల్లిదండ్రుల్ని తప్పు పట్టడం కాదు నా ఉద్దేశం. ఒక తప్పు జరిగినప్పుడు దాని నుండి మనం అందరం నేర్చుకునే విషయాలు ఎన్నో ఉంటాయి. అవి మాత్రమే చెప్పాలి అన్నది నా ఉద్దేశం. అందుకే నేనేం చెప్తానంటే అమ్మా నాన్నలకి, ఇంట్లో ఫ్యాన్ అనే పదం వాడకండి. పిల్లలు ఫ్యాన్ అవుతుంది యాక్టర్కి కాదు క్యారెక్టర్కి. ఇది గుర్తుపెట్టుకోవాలి. సినిమాని ఎంజాయ్ చేయండి, కానీ తర్వాత have a meaningful discussion about it. Cinema వేరు, నిజం వేరు అనేది పిల్లలకి అర్థం కావాలి. అంతకన్నా ముఖ్యంగా మనం మారితేనే పిల్లలు మంచి మనుషులుగా ఈ సమాజంలో ఎదుగుతారు.